తెలంగాణ రాష్ట్రంలో సెన్సేషనల్గా మారినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో చీఫ్ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఈ యొక్క ఎంక్వైరీకి అనగా విచారణకు సహకరించడం లేదని రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సిద్ధాంత్ లూథ్రా సుప్రీంకోర్టుకు తెలియజేసిన మీదట ఆ కేసును విచారిస్తున్నటువంటి నాగరత్నమ్మ మరియు మాధవన్ బెంచ్ వాటికి ఈ కేసు వాయిదా వేయడం జరిగింది. ఈ కేసులో ఆరుగురు ఏ వన్ అక్యూజ్డ్ సిక్స్ మెంబర్స్గా ఉన్నారు. వంద మంది యొక్క స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఈ కేసును రెండు వేల ఇరవై మూడు మార్చి పదవ తేదీ నాడు పంజాగుట్ట పోలీసు రిజిస్టర్ చేసింది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ కేసు దీర్ఘంగా కొనసాగుతూనే ఉంది. ఒక్కొక్క కొలిక్కి రావడం లేదు, రాలేదు కూడా. ఇందులో కూడా అప్పుడున్నటువంటి ఈ వంద మందికి పైగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ప్రకారంగా అప్పుడు ఉన్నటువంటి రాజకీయాలలో మరియు మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ ఈ యొక్క ఛార్జ్షీట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ అతని పేరు లేనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఈ యొక్క కుంభకోణంలో అనగా ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో అతడే చేయించినాడు అని పేర్లు అప్పుడు ఈ యొక్క రాజకీయాల గురించి రాజకీయాలలో ఉన్నటువంటి వాళ్ళు అతని పేరు బయటికి తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క సంఘటనను దృష్టిలో పెట్టుకొని మాకేం సంబంధం లేదు అని కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇందులో కూడా వంద మంది రికార్డు చేసినటువంటి ఆ స్టేట్మెంట్స్ ఆధారంగా ఈ యొక్క కేసు పురోగతి ఎంతవరకు జరుగుతుంది, ఇప్పటి వరకు అయితే ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. కానీ ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత కూడా సప్లిమెంటరీ ఛార్జ్ షీట్స్ ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇందులో పట రాజకీయాలు లేకుండానే చేస్తున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. కాబట్టి అనగా రాజకీయాలలో ఉండి రాజకీయ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి క్రైమ్స్ అన్నిటినీ కూడా పక్కకు తప్పించుకునేటువంటి ఈ దశలో అనగా నేరాలు చేసినటువంటి వాళ్ళు మంత్రులు కాగానే తమ యొక్క నేరాలను మాఫీ చేయించుకుంటున్నారు, కేసులు విత్డ్రా చేసుకుంటున్నటువంటి ఈ క్రమంలో ఇక్కడ ఇప్పుడు అధికారంలో లేనటువంటి బీఆర్ఎస్కు ఈ ఈ యొక్క అప్పుడు అనగా ఈ కేసు బుక్ అయినప్పుడు అతను వాళ్ళపై విమర్శలు వచ్చినవి. ఇప్పటికీ కూడా ఆ యొక్క పార్టీ చేసినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగాను ఒక్కొక్కటిగాను బయటికి వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ కేసు ఎటు పోతుంది, ఎవరిని విచారిస్తారు అనబడేది అనబడేటువంటి అంశం ఏసీబీకి సంబంధించినటువంటి యొక్క స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం మాత్రమే నిర్ణయించగలుగుతుంది. సుప్రీంకోర్టు ఏ రకమైన ఆదేశాలు ఇస్తుందో ఇవాటికి కానీ తేలదు. ఇవాళ నిన్నటి కేసు ఇవాటికి వాయిదా వేసిన తర్వాత ఇవాళ కూడా వాదనలు కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఎటు వైపున పోతుందో తెలియదు.